అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యాన్ని ఒక తెలివైన రాజు పాలించేవాడు. అతనికి ముగ్గురు మంత్రులు ఉండేవారు. కాలక్రమంలో రాజుకు ఒక సందేహం కలిగింది. ఈ ముగ్గురిలో ఒకడు నిజాయితీగా లేడు, బద్ధకస్తుడు, మోసగాడు అయ్యుండొచ్చు. కాని ఎవరో నాకు తెలియడం లేదు. అందుకే రాజు ఒక పరీక్ష పెట్టాలని నిర్ణయించాడు. ఒకరోజు ముగ్గురు మంత్రులను పిలిచి ఒక్కొక్కరికి ఒక సంచి ఇచ్చి ఇలా అన్నాడు. ఈ సంచిని పండ్లతో నింపి సాయంత్రానికి తీసుకురావాలి. మొదటి మంత్రి అడవిలోకి వెళ్ళాడు. అతని మనసులో ఇలా అనిపించింది, రాజు ఎప్పుడూ కారణం లేకుండా పరీక్ష పెట్టడు. నా పని నిజాయితీగా చేయాలి. అతడు కొంచెం ప్రమాదం ఉన్నా సరే చెట్లెక్కి లోపలికి వెళ్లి తాజా మంచి పండ్లనే ఏరాడు. సంచి మొత్తం మంచి పండ్లతో నింపాడు. రెండో మంత్రి అడవిలోకి వెళ్ళాడు. అతడు ఇలా ఆలోచించాడు, అంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? రాజు సంచి మొత్తం చూస్తాడా? కింద పడిన కొన్ని మంచి పండ్లు తీసుకున్నాడు. అలాగే పక్కనే ఉన్న పాడైన పండ్లు కూడా వేశాడు. పైన మంచి పండ్లు ఉంటే చాలు అని అనుకుంటూ సంచిని నింపాడు. మూడో మంత్రి అడవిలోకి వెళ్ళాడు. కాని చెట్టు దగ్గరే కూర్చుని ఇలా అనుకున్నాడు, ఎందుకు అంత కష్టం? రాజు లోపల చూడడు. నేలపై పడిపోయిన పాడైన పండ్లనే ఏరాడు. సంచి నిండా అవే పెట్టాడు. పైకి మాత్రం మంచి పండ్లు పెట్టి సంతోషంగా నవ్వుకున్నాడు. సాయంత్రం ముగ్గురు మంత్రులు రాజు దగ్గరకు వచ్చారు. రాజు సంచులు తెరవలేదు. బదులుగా ఇలా అన్నాడు, మీరు ముగ్గురు ఈ సంచులతో పాటు 10 రోజులు ఒక గదిలో ఉండాలి. ఈ 10 రోజులు మీరు తినేది మీ సంచిలో ఉన్న పండ్లే. మొదటి మంత్రి ప్రతిరోజూ మంచి పండ్లు తింటూ ఆరోగ్యంగా ఉన్నాడు. రెండో మంత్రి మొదటి కొన్ని రోజులు బాగానే ఉన్నాడు. తర్వాత పాడైన పండ్లు తినాల్సి వచ్చి బలహీనంగా మారాడు. మూడో మంత్రి రెండో రోజుకే ఆకలితో బలహీనతతో కుప్పకూలిపోయాడు. 10 రోజుల తర్వాత రాజు ఇలా అన్నాడు, ఇప్పుడు నాకు అర్థమైంది. ఎవరు నిజాయితీగా ఉన్నారో, ఎవరు బద్ధకస్తులో, ఎవరు మోసగాడో. ఈ కథ మనకు చెప్పేదేమిటంటే, నిజాయితీగా చేసిన పని ఎప్పుడూ మనకే మేలు చేస్తుంది. బద్ధకం మోసం దాచిపెట్టగలమనుకుంటే తప్పు. మన చేసిన పని మనకే పరీక్ష అవుతుంది. చివరికి మనకే నష్టం చేస్తాయి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.